మీరు ఏది పర్చేస్ చేసినా సరే టెన్ పర్సెంట్ ఇన్స్టెంట్గా మీకు ఆఫ్ అనమాట. షాప్ ఓపెన్ చేసినప్పుడు కూడా మనం ఆఫర్స్ ఇవ్వలేదు, ఎందుకంటే వస్త్రధారలో ఎక్కువ రేట్లు వేసి తగ్గించడం, డిస్కౌంట్స్ ఇవ్వడం అట్లా ఏముండదు.
ఫ్లాట్
మీరు ఎక్కడైనా చెక్ చేసుకోవచ్చు అని అక్క అంటుంది.
ప్రైస్ చెప్పేస్తాం జెన్యున్గా. మాకు ఆ గిల్ట్ ఉంటే అసలు చెప్పలేం కదా, రేట్ ఎక్కువ పెట్టాము ఇట్లా ఉంటే కనుక. ప్రతిదీ ప్రైస్ చెప్తున్నాం అంటే మా మీద మాకు ఎంత నమ్మకం ఉంటే చెప్తాం.
అవును,
ఇట్లాగా వేసుకుంటే ఎంత బాగుంటాయి కదా యూనిక్గా.
చాలా బాగుంటాయి. బీచ్కి వెళ్ళినప్పుడు లేదా ఎక్కడికైనా బయటికి అవుటింగ్కి వెళ్ళినప్పుడు, మూవీస్కి వెళ్ళిన.
షార్ట్స్ వేసుకుంటే మెయిన్ మనము పర్సనల్గా ట్రిప్స్ వెళ్తాం కదా, అప్పుడు బాగుంటాయి.
ఇంత పెద్దగా ఏరా వచ్చిందక్క,
అది
బాగుంది ఇది. చూడగానే ఫస్ట్ రాగానే డాల్కి చూసి చాలా బాగుంది అనుకున్నాను.
ఇట్లా ఇంపోర్టెడ్ కాటన్ అని చెప్పారు నేను పర్చేసింగ్కి వెళ్ళినప్పుడు. అంటే అది మన ఫ్యాబ్రిక్స్లో ఏం చెప్పాలో కూడా తెలియదు, ఇట్లా అంత సాఫ్ట్గా ఉంది.
అసలు దీని నుండి ఇట్లా చూపు ఇటు వెళ్ళట్లేదు అక్క, దీని మీద స్టక్ అయిపోయింది. చాలా బాగుంది వస్తుంది ప్యాటర్న్,
ఫ్రంట్ ఇట్లా ఉంటుంది. ఇది వేసుకుంటే చాలా యూనిక్గా ఉంది.
లుక్ బాగుంది. టాల్గా ఉండి సన్నగా ఉన్న వాళ్ళకైతే అసలు భలే ఉంటుంది అక్క ఇది. హలో, ఇప్పుడు మనం వనస్థలిపురంలో ఉన్న వస్త్రధారలో ఉన్నాం. చాలా రోజులైంది ఇక్కడికి వచ్చి. ఇక్కడ dress materials, two piece sets, three piece frocks అన్నీ ఉంటాయండి. పండగ వచ్చింది కాబట్టి నేను వచ్చానమాట.
నువ్వు వచ్చావు కాబట్టి పండగ వచ్చిందా?
సో అక్క,
రెండు
సో ఇది సింపుల్ త్రీ పీస్ సెట్ అండి, కాటన్లో, మంచి జైపూర్ కాటన్.
కాటన్లో.
ఇదిగోండి స్ట్రేట్ కట్లో వస్తుంది.
ఇక్కడ చూసామమ్మా, దీనికి కూడా మంచిగా ప్యాటర్న్ వచ్చేసింది.
Three fourth hands, dupatta two and half metres ఉంటుంది.
దుపట్టాలు
అండ్ ప్యాంట్ కూడా మనకి కింద మళ్ళీ దుపట్టా.
మల్ దుపట్టా.
ఇందులో కలర్ కాంబినేషన్స్ చాలా ఉన్నాయి.
ప్రైస్ చెప్పేసే అమ్మ మళ్ళీ ఎందుకు.
Twelve twenty five. అయితే వస్త్రధారలో first time ten percent discount ఇస్తున్నారు పండగ సందర్భంగా. సో thanks giving కింద మీరు ఏది పర్చేస్ చేసినా సరే టెన్ పర్సెంట్ ఇన్స్టెంట్గా మీకు ఆఫ్ అనమాట. షాప్ ఓపెన్ చేసినప్పుడు కూడా మనం ఆఫర్స్ ఇవ్వలేదు, ఎందుకంటే వస్త్రధారలో ఎక్కువ రేట్లు వేసి తగ్గించడం, డిస్కౌంట్స్ ఇవ్వడం అట్లా ఏముండదు.
ఫ్లాట్.
మీరు ఎక్కడైనా చెక్ చేసుకోవచ్చు అని అక్క అంటుంది. అండ్ ఇదిగోండి,
ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు ఇవి మనం చూపించేవన్నీ ఇప్పుడు ఇప్పుడు అయిపోతాయి అని కాదు కదా, దసరా వరకే సేల్. దసరా తర్వాత ఈ పీస్లే కనుక మళ్ళీ మీరు వచ్చినప్పుడు ఉంటే అప్పుడు మళ్ళీ ఫుల్ ప్రైసే ఉంటుందండి, ఇక్కడ ఉండదు.
అప్పుడు టెన్ పర్సెంట్ ఆఫ్ ఉండదు. సో ఇందులో మనకి ఎం సైజ్ దగ్గర నుండి డబల్ ఎక్స్ఎల్ వరకు ఉంటాయి.
Double X thirty eight to forty four.
And ఇది చూడండి ఎంత బాగుందో, మంచి పెయింట్ వేసారు దీని మీద, స్ట్రేట్ కట్ వచ్చింది. నేను కూడా వస్తాను.
నువ్వు కూడా వేస్తావా?
వావ్,
వావ్. కాటన్ అండ్ నెక్ కూడా మనకి ఇట్లా హ్యాండ్ వర్క్ వచ్చింది.
నెక్ కూడా మనకి వర్క్ వచ్చింది.
దుపట్టా వచ్చేసరికి మళ్ళీ కాటన్ మీద
ఎయిటీన్ సెవెంటీ ఫైవ్. దీనిపైన కూడా మనకి ప్రతి దాని మీద టెన్ పర్సెంట్ ఆఫ్.
ఫ్లాట్ బిల్ మీద ఫ్లాట్ టెన్ పర్సెంట్ అండి. మీరు ఎంతైనా తీసుకోండి. ఇది
ఇదేమో మల్ కాటన్, ఇది మనకి కొంచెం మిక్స్లో వస్తుంది అనమాట. అంటే పార్టీ వేర్ క్లాత్ లాగా ఉంది. దీనిపైన మనకి సీక్వెన్స్ వర్క్లో ఇది వచ్చింది, పెయింటింగ్ వచ్చింది.
హ్యాండ్ పెయింట్.
అండ్ లేస్ కూడా వచ్చింది చూడండి హ్యాండ్స్కి. Eighteen seventy five. దీనికి మనకి సాఫ్ట్ ఆర్గన్జా వచ్చింది.
దుపట్టాలు మాత్రం అన్నీ హైలైట్ ఉంటాయి. ఇది ఆర్గెంజా దుపట్టా.
దుపట్టాస్ అన్నీ మంచిగా మనకి పెద్దగా టూ అండ్ హాఫ్ మీటర్స్ వస్తాయి.
ఇందులో కలర్ ఆప్షన్స్ అవి
కలర్స్ అన్నీ మంచి ఇట్లా ఎలిగెంట్గా ఉన్నాయి.
ఎలిగెంట్గా ఉన్నాయి. M to double X L available అండి.
అండ్ నేను వేసుకున్న డ్రెస్ ఒకటి చూపిస్తాను మీకు వస్త్రధారలోది. ఇది మామూలుగా మనం స్టిచ్ చేయించినట్టుగా వచ్చింది. ఇలా లాంగ్ లెంత్ ఉంది, దీనికి బాటమ్ ఉంది. అండ్ దుపట్టా చూడండి, సాఫ్ట్ ఆర్గన్జా. ఇందులో కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి, చాలా కలర్స్ ఉన్నాయి. నేను ఈ కలర్ వేసుకున్నాను. ఫుల్ హ్యాండ్స్ వచ్చింది మనకి, Full hands.
ఇప్పుడు అది ప్రెజెంట్ ట్రెండ్ కదా ఫుల్ హ్యాండ్స్.
రండి నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం. నేను వేసుకున్న దాంట్లో కలర్స్ అక్క.
అవును, ఎం టు డబుల్ ఎక్స్ఎల్ ఉన్నాయి సైజెస్.
ఇది క్రీమ్, కాస్ట్ వచ్చేసి త్రీ Thousand two hundred.
కానీ ఎంత బాగున్నాయో కదా. అంటే వేసుకున్నావు కనుక ఫీల్ నీకు తెలవాలి, చూడ్డానికైతే మాత్రం చాలా బాగుంది.
చాలా హాయిగా ఉంది.
అది సేమ్ నువ్వు వేసుకున్నదే.
చెప్పక్క, సంజు ముందే పెట్టేసుకుని పక్కనని.
ఇప్పుడు కానీ ఇప్పుడు అదే అంటుంది, చూస్తానులే అమ్మా నేను చూసి ఉంచుకుంటానులే అంటుంది.
స్వప్నకి వేసుకుంది కదా, మిగిలితే నేను ఉంచుకుంటాను అక్క అమ్మ. ఇదిగోండి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి.
మెయిన్ ఏంటంటే దుపట్టా బాగా వచ్చిందిరా.
సాఫ్ట్ ఆర్గన్స్. కాస్ట్ వచ్చేసి three thousand two hundred.
three
మనకి టెన్ పర్సెంట్ ఎలాగో డిస్కౌంట్ వస్తుంది. సో అప్పుడు మనకి త్రీ ట్వంటీ రూపీస్ తగ్గుతుంది.
ప్యూర్ షిఫానా ఇది, జార్జెటా ఏం అర్థం కాదు.
జార్జెట్ అక్క,
జార్జెట్లోనే కానీ ఆ బరకతనం లేదు, సాఫ్ట్గా ఉంది.
సాఫ్ట్గా ఉంది. హ్యాండ్స్ చాలా బాగున్నాయి, కంఫర్ట్ అక్క. ఇది కూడా చాలా బాగుంది అక్క, డిఫరెంట్గా కట్ వచ్చేసి టూ థౌజండ్ సెవెంటీ ఫైవ్ ఉంది.
ఇది చాలా డిఫరెంట్ ఏ లైన్ ప్యాటర్న్ వచ్చి చక్కగా ఇట్లా అన్ని ప్యాచ్ వర్క్ యాప్లిక్ వర్క్ లాగా వచ్చి, మెయిన్ ఇక్కడ యోగ్ పార్ట్లో వర్క్ చూసారండి, అంత హ్యాండ్ వర్క్ లాగా నీట్గా వచ్చింది, చాలా బాగుంది.
కాస్ట్ వచ్చేసి టూ థౌజండ్ సెవెంటీ ఫైవ్ ఉందండి. ఇందులో కలర్స్ ఉన్నాయి. మొత్తం నెక్కి మొత్తం వర్క్ వచ్చేసింది.
ఫెస్టివల్ కదరా, మరి కొంచెం కొత్తగా ఉండాలిగా.
అవును బాగుంది. అండ్ రోజంతా వేసుకోవచ్చు అక్క, మామూలుగా హ్యాండ్ వాష్ చేసుకోవచ్చండి.
అవును, ఇంకా అవును మన దగ్గర తెలిసిందే కదా, ఇంకా మెటీరియల్స్ లంగా ఓణీలు ఇట్లా అన్నీ ఉంటాయి.
ఇది చూడండి, ఇప్పుడు ఇది చాలా ఫ్యాషన్ అండి. సో ఇట్లా కల్లీ ప్యాటర్న్ వచ్చి కల్లీలు కూడా స్టార్టింగ్ నుండి
కలీ ప్యాటర్న్ రా, కలీలో కూడా స్టార్టింగ్ నుంచి ఒకసారి ఇక్కడ చూడొచ్చు అసలు ప్రాపర్ అంబ్రిల్లా అంటే ఎట్లా ఉంది షేపు కరెక్ట్గా. ఇవన్నీ హ్యాండ్ బ్లాక్స్ అన్నమాట, మా స్క్రీన్ ప్రింట్స్ కాదు.
కలంకారీ. దీనికి లూజ్ ప్లాజో వచ్చింది.
ఈ ప్లాజోలో డిఫరెంట్ కలర్స్ ఉంటాయి.
ఇది కాస్ట్ వచ్చేసి టూ థౌజండ్ ఫోర్ హండ్రెడ్ అండి. అబ్బా ఇది ఎంత బాగుందో.
ఇప్పుడు ఈ బ్రాండ్ వాళ్ళే స్పెసిఫిక్గా ఏంటంటే మనకి కొంచెం ప్రైస్ అంటే చూసే వాళ్ళకి వినే వాళ్ళకి ఎక్కువలాగా అనిపిస్తుంది, ఆ ఫ్యాబ్రిక్ ఫీల్ అయితే తెలుస్తుందండి. ఇవి
అయ్యో ఇది ఉట్టి సింపుల్ కుర్తా కలంకారీ షాప్స్కి వెళ్తే చాలా కాస్ట్ ఉంటుంది.
అంటే ఇవి సర్టిఫైడ్ కాటన్, ఈ బ్రాండ్ నుంచి వచ్చేదంతా కూడా.
పిల్లల్ని కూడా ఎత్తుకోవచ్చు, అలా ఉంటుంది.
అది ఈ కాటన్ మల్ కాటన్లో కూడా మీరు మల్ కాటన్ డ్రెస్సులు చూస్తూనే ఉంటావు కదరా నువ్వు.
అసలు మల్ కాటన్లో ఫ్యాన్సీ మల్ కాటన్ ఫస్ట్ రెడీమేడ్ వేసుకుంది మన షాప్లోనే అక్క.
<chuckles> అవును, అది మల్చందేరి.
పీచ్ కలర్ అది ఎంత బాగుంటుందో నాకు.
ఇదిగోండి, ఇది కూడా కల్లీస్ ప్యాటర్న్ స్టార్టింగ్ నుండి ఉంది. అండ్ దీనికి ఎలాస్టిక్ ఇచ్చేసి ఇది కొంచెం tie and dye.
Tie and dye concept. Bottoms కూడా బాగా వస్తాయి అన్నమాట వీళ్ళవి.
ఇది కాస్ట్ వచ్చేసి టూ థౌజండ్ సెవెన్ ఫిఫ్టీ ఉంది. అసలు భలే ఉంది అక్క ఇది.
అసలు మెత్తగా ఎంత బాగుంటాయి వేసుకుంటే నువ్వు రోజంతా ఉంచుకున్న ఇబ్బంది ఉండదు. ఈ
టూ థౌజండ్ సెవెంటీ. మీకు మధ్య మధ్యలో కొంచెం కొంచెం అక్కడ నుండి ఇక్కడ నుండి వాయిస్ వస్తుంటుంది. అంటే ఫారెన్ నుండి, అమెరికా నుండి వాళ్ళు వచ్చారండి పండక్కి షాపింగ్ అవన్నీ వీడియో కాల్స్ అనమాట.
వీడియో కాల్స్.
ఇప్పుడే వాళ్ళు లెగ్స్ ఉంటారు కదా అమెరికా వాళ్ళందరూ, వాళ్ళకి అలా చూపిస్తున్నారు. అసలు నేను ఆవిడ గురించి చెప్తుంటే ఆవిడ వినిపించుకోవట్లే, ఆ కలెక్షన్లో చాలా బిజీ ఉన్నారు.
మునిగిపోయి ఉన్నారు.
ఇదిగో ఇది ఇంకొకటి.
ఆల్రెడీ స్వప్న వేసుకున్న డ్రెస్సుల్లో ఒకటి సెలెక్ట్ చేసేసుకున్నారు.
ఇందులో ఒకటి సెలెక్ట్ చేసేసుకున్నారు, బాగుందని చెప్పేసి.
ఇదిగోండి, ఇవన్నీ ఇట్లా టూ పీస్ సెట్స్ అన్నమాట. చెప్పాను కదరా, ఆ బ్రాండ్ ఇవన్నీ ఎక్స్క్లూజివ్గా ఉంటాయి. ఇది ఈ టాప్ కూడా వాళ్ళదే. చూసావా ఎంత బాగుందో? ఇది అప్ సైడ్ డౌన్, మధ్యలో వచ్చేసరికి ఇట్లా ఉంటుంది.
జీన్స్ వేసుకుంటే బాగుంటుంది కదా అక్క.
చాలా
ఓ దీనికే బాటమ్ కూడా వచ్చేస్తుందా?
చూసావా?
భలే బాగుంది.
ఎన్ సంజన నీకు యాక్చువల్గా ఈ డ్రెస్ వేసుకోమని తీసింది, నువ్వేమో నీకు అది నచ్చింది. ఇది
యాక్చువల్లీ ఇది చూపిస్తే ముందే వేసేసుకునేదాన్ని అక్క.
అంతేనా
అంటే ఈ కాలర్ నెక్ నాకు ఎందుకో సూట్ కాదక్క, బుడుబుక్కలలా ఉంటాను.
అని నువ్వు ఫీల్ అవుతున్నావు. ఒకసారి వేసుకో. సంజమ్మ ఏం చెప్తుందంటే వేసుకోకుండా అట్లా అనొద్దు అంటది.
అవునా? అలా అనకూడదు
ఇది
సంజమ్మ, అన్నావా అలా?
ఎవరైనా అంటే నీ గురించి అని కాదు, నన్ను కూడా అమ్మ అది నాకు సెట్ అవ్వదని, అమ్మ నువ్వు సెట్ అవ్వదని వేసుకోకుండానే ఎట్లా చెప్తావు అమ్మ, వేసుకుని చూసి కదా చెప్పాలి అంటది.
కాఫీ నాకు నచ్చదు అంటే తాగకుండానే నచ్చదని ఎలా చెప్తావు అనే టైప్లో అన్నమాట.
అది సినిమా డైలాగ్ లాగా ఇది
అంటే ఇప్పుడు ఒకసారి మనం వేసుకున్న తర్వాత బాగాలేదని మనం మనం చెప్పేసుకున్నాం అనుకోండి, పక్క వాళ్ళకి కామెంట్ చేసే ఛాన్స్ ఉండదు కదా అని నాకు మరి ఇద్దరు ఫీలింగ్ కదా. సో ఇవి కాస్ట్ చెప్పక్క.
<laughs> దీని మీద ఉన్నాయి చూడరా.
త్రీ థౌజండ్ వన్ హండ్రెడ్ అండి. మంచి ఫ్యాన్సీ.
ఇది లెనిన్.
ఇది నేను మంచులక్ష్మి గారు వేసుకోవడం చూసాను ఒక ఫ్యాషన్ షోకి. సేమ్ ఇట్లా ప్లాజో వస్తుంది అనమాట. దీనిపైన ఇలా మనకి అప్ అప్ అండ్ డౌన్ అంటారు కదా, అప్ అండ్ డౌన్ ఇలా వస్తుంది ప్యాటర్న్.
అప్ సైడ్ డౌన్ ఎట్లయినా అనొచ్చు. ఫ్రంట్ ఇట్లా ఉంటుంది. ఇది వేసుకుంటే చాలా యూనిక్గా ఉంది.
లుక్ బాగుంటుంది. టాల్గా ఉండి సన్నగా ఉన్న వాళ్ళకైతే అసలు భలే ఉంటుంది అక్క ఇది,
సంజమ్మ వేసుకుంటే కూడా చాలా బాగుంది.
చాలా బాగుంది. అవును నేను చూసాను. ఇదిగోండి
ఇవి రీస్టాక్ అయినాయి యాక్చువల్గా, అప్పుడెప్పుడో వచ్చినాయి, రీస్టాక్ అయినాయి. ఇంకా ఇక్కడ నుంచి నీకు బాగా నచ్చే కలెక్షన్ ఏంటి?
ఫ్రాక్స్.
<laughs>
ఆ పిచ్చి అయితే పోదక్క, ఫ్రాక్స్ అంటే చాలా ఇష్టం నాకు.
అంటే కంఫర్ట్గా అనిపిస్తుంది ఏమో కదా.
ఇదిగోండి ప్యాటర్న్ చాలా బాగుంది కదా రాజస్థానీ మోడల్లో, అండ్ బెల్ హ్యాండ్స్ వచ్చింది.
ఇట్లా మనకి అంగరక ప్యాటర్న్ వచ్చింది. హ్యాండ్స్ వచ్చేసరికి
ఇప్పుడు నేను వేసుకున్న దానికి కూడా అక్క వెనకాల ఇట్లా అడ్జస్ట్ చేసుకోవచ్చు అనమాట. కొంచెం లూజ్ ఉన్నా టై చేసుకోవచ్చు.
అవును అవును.
దీనికి కూడా ఇలా వచ్చింది, టై చేసుకోవచ్చు.
ఇది యాక్చువల్గా ఎలాస్టిక్ ఇచ్చేసారు. చాలా బాగుంది ఫ్యాబ్రిక్ ఎంత.
ఫ్యాబ్రిక్ చాలా బాగుంది
ఇది ఇక్కడ స్టోర్కి వచ్చి చూస్తే మీకు అర్థమవుద్దండి.
వేసుకుంటే.
వీడియోలో మీరు ఏంటంటే మనం ప్రైస్ చెప్పేస్తాం జెన్యున్గా. మాకు ఆ గిల్ట్ ఉంటే అసలు చెప్పలేం కదా రేట్ ఎక్కువ పెట్టాము ఇట్లా ఉంటే కనుక. ప్రతిదీ ప్రైస్ చెప్తున్నాం అంటే మా మీద మాకు ఎంత నమ్మకం ఉంటే చెప్తాము.
అవును, ఇది ముట్టుకుంటే ఇంకా ముట్టుకోవాలనిపిస్తుంది, ఫ్యాబ్రిక్ అలా ఉంది.
అది అది ఆ ఫీలు వస్తుంది లైవ్లో వచ్చి చూస్తే ఫోర్టీన్ సెవెంటీ ఫైవ్ ప్రైస్ అండి.
Fourteen seventy five.
M to double X L sizes ఉంటాయి. ఇక ఈ ఫ్రాక్ అయితే ఎక్స్క్లూజివ్.
వావ్,
ఎంత బాగుంది,
భలే బాగుంది అక్క.
మెత్తగా. ఇది మనకి ఆలియా ప్యాటర్న్లో వస్తుంది అనమాట. ప్రైస్ చెప్పేసేమ్మా. ఇది ఏమి ఫ్యాబ్రిక్ చెప్పాలో కూడా తెలియట్లే.
Two thousand three fifty.
ఇంపోర్టెడ్ కాటన్ అని చెప్పారు నేను పర్చేసింగ్కి వెళ్ళినప్పుడు. అంటే అది మన ఫ్యాబ్రిక్స్లో ఏం చెప్పాలో కూడా తెలియట్లే, అంత సాఫ్ట్గా ఉంది.
అసలు దీని నుండి ఇట్లా చూపు ఇటు వెళ్ళట్లేదు అక్క, దీని మీద స్టక్ అయిపోయింది. చాలా బాగుంది ఇది. నెక్స్ట్ ఇంకొకటి.
మన ఇన్స్టా పేజ్ కూడా అమ్మ రెగ్యులర్గా అప్డేట్ చేస్తున్నాము, ఫాలో అయిపోవచ్చు.
యా, ఇది చూడండి.
సునీతాస్ వస్త్రధార పేరు మీద.
సో మీరు ఇన్స్టా అయినా యూట్యూబ్ అయినా అక్క చూపిస్తూ ఉంటారు అండ్ సంజమ్మ చూపిస్తూ ఉంటుంది, మీరు వేసుకొని చూడొచ్చు. వేసుకుంటే ఎలా ఉంటుందో మీరు చూడొచ్చు. ఇది డబల్ ఎక్స్ఎల్ సైజ్. ఇది కూడా మొత్తం థ్రెడ్ వర్క్ వచ్చిందండి, complete thread work
M to double X L సైజులు ఉన్నాయి.
ఉన్నాయి. ఇందులో కలర్ ఇది వేరే డిజైన్ వచ్చింది.
ఇది కూడా అంతే ఆలియా ప్యాటర్న్.
మళ్ళీ ఇది మనకి ఇట్లా వీ నెక్ లాగా వచ్చేసి ఇక్కడ మళ్ళీ డీప్ కనిపించకుండా చూడక్క ఇలా కుట్టారు చూసావా.
కాటన్ ఏనమ్మా అంతా కూడా చూసావా కాటన్ ఎంత బాగుందో. మరి అన్ని జాగ్రత్తలు అవన్నీ చెక్ చేసినాకనే మొత్తం అన్ని ఫిల్టర్ అయ్యి ఇక్కడికి వస్తాయి. నేనే వెళ్తాను కనుక అన్నీ చూసుకుంటా జాగ్రత్తగా.
ఇందులో మళ్ళీ ఇంకొకటి. ఇవి కాస్ట్ వచ్చేసి టూ థౌజండ్ త్రీ ఫిఫ్టీ ఉన్నాయండి. అన్నీ సేమ్ కాస్ట్ ఉన్నాయి, డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్ ప్యాటర్న్స్ ఉన్నాయి. వావ్,
ఇవి ఇట్లా సింగిల్ పీస్ లాగా వేసుకుంటే ఎంత బాగుంటాయి కదా యూనిక్గా.
చాలా బాగుంటాయి. బీచ్కి వెళ్ళినప్పుడు లేదా ఎక్కడికైనా బయటికి అవుటింగ్కి వెళ్ళినప్పుడు, మూవీస్కి వెళ్ళినప్పుడు
షార్ట్స్ వేసుకుంటే మెయిన్ మనము పర్సనల్గా ట్రిప్స్ వెళ్తాం కదా, అప్పుడు బాగుంటాయి.
చాలా బాగుంది. నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం. నెక్స్ట్ ఇట్లా లాంగ్ ఫ్రాక్స్ చూడండి, ఇది ఎంత బాగుందో. దీని కాస్ట్ వచ్చేసి five thousand one seventy five అండి. ఇది ప్యూర్ ఆర్గన్జా, సాఫ్ట్ ఆర్గన్జా మీద మనకి వర్క్ వస్తుంది అనమాట. కంప్లీట్గా ఇలా వచ్చేసింది.
అంతా మనం మగ్గం వర్క్ చేస్తే ఎంత నీట్గా వస్తుంది వర్క్, అంత నీట్గా ఉంటుంది.
హ్యాండ్స్కి కూడా మనకి వర్క్ వచ్చింది. దీనికి దుపట్టా ఉంటుంది,
ఇది ఇది కూడా అంతేనండి, సాఫ్ట్ ఆర్గెన్జా ఫ్యాబ్రికే. దీనిపైన జరీ లైన్స్ లాగా వచ్చినాయి.
కింద కూడా వర్క్ వచ్చింది. కొంచెం పైకి లేపండి, కింద కూడా వర్క్ వచ్చింది.
ఈ విత్ స్లీవ్స్ స్లీవ్స్ కావాలనుకుంటే ఉంటాయండి, స్లీవ్స్ అటాచ్ చేసి ఉంటే.
లోపల స్లీవ్స్ ఉన్నాయి.
దీనికి కూడా దుపట్టా ఉంది.
శాంపిల్గా కొన్ని చూపిస్తున్నాను కానీ ఇందులో ఇంకా చాలా ఉన్నాయండి. అండ్ ఇక్కడ చూడండి, అజ్రక్ ప్రింట్లో ఎంత బాగుందో ఈ సెట్. త్రీ పీస్ వచ్చింది. ఫ్రంట్ ఏమో కొంచెం అప్ వచ్చేసి కిందకి మనకి ఇట్లా అప్స్ అండ్ డౌన్ లాగా వస్తుంది అనమాట.
అప్ సైడ్ డౌన్. దాని ప్లాజో కూడా చాలా బాగా వస్తుంది.
ప్లాజో వచ్చింది. అండ్ ఇలా
కొంచెం స్టైల్గా యూనిక్గా వేసుకుందాం అనుకుంటే అప్ సైడ్ డౌనే కాదు, ఈ ప్యాటర్నే డిఫరెంట్. ఇదిగో ఇట్లా గేరా ఇక్కడ నుంచి మళ్ళీ ఈ క్లాత్ అటాచ్ చేసి ఉంటుంది అనమాట.
చాలా ఇంత పెద్దగా ఏరా వచ్చిందక్క,
అది
బాగుంది ఇది. చూడగానే ఫస్ట్ రాగానే డాల్కి చూసి చాలా బాగుంది అనుకున్నాను. నెక్స్ట్ కోటా మీద మనకి ఇట్లా థ్రెడ్ వర్క్ వచ్చిందండి. ఇది కొంచెం జూట్ టైప్లో కూడా ఉందన్నమాట. ఇదిగోండి దుపట్టా ఇలా వస్తుంది. పండగ కాబట్టి పండగ సీజన్కి తగ్గట్టుగా ఇలా కొంచెం గ్రాండ్ డ్రెస్సెస్. ఇందులో కలర్స్ కూడా ఉన్నాయి, ఇక్కడ ఉన్నాయి చూపిస్తాను.
మంచి పేస్టల్ కలర్స్ కదక్క.
ఇది పీచ్ కలర్, అదే పీచ్.
పిస్తా అక్కడ ఉంది, పీచ్, పింక్, క్రీమ్
నాకైతే ఈ కలర్ బాగా నచ్చింది. అంటే కొంచెం ఇట్లా క్లాసీ లుక్ వస్తుంది కదా, బాగుంటుంది.
బాగుంటుంది. టూ థౌజండ్ రూపీస్. ఈ కలర్ ఎవరు వేసుకున్నా బాగుంటుంది అక్క.
అవును,
నెక్స్ట్ ఇలా పార్టీ వేర్ డ్రెస్సెస్కి వచ్చేసాము. వీటి కాస్ట్ వచ్చేసి ఫిఫ్టీన్ ఫార్టీ రూపీస్ పడుతుంది. ఇది
బాంధని ప్రింట్.
నెక్ అంతా మనకి వర్క్ వచ్చింది.
ఇది దుపట్టా, దుపట్టా బాగుంది కదా. ఇది బాటమ్, శాంటోన్ బాటమ్ వస్తుంది. ఇందులో కలర్స్ అంటే ఇప్పుడు మనకి పండక్కి అన్నీ కొంచెం రెడ్, ఎల్లో, గ్రీన్ ఇట్లా అడుగుతుంటారు కదా,
కలర్స్ ఫిఫ్టీన్ యా కొంచెం బడ్జెట్లో ఫిఫ్టీన్ ఫార్టీ.
అట్లా.
అలాగే ఒకసారి ఇది కూడా చూడండి, ఇది కూడా మనకి ఎయిటీన్ ఫార్టీలో వస్తుంది. ఇది టాప్, బాటమ్ ఇలా వస్తుంది, దుపట్టా.
ఇది దుపట్టా.
కలర్స్ అజ్రక్లో ఇందాక మనం చూసిన దాంట్లో రెడీమేడ్ డ్రెస్సెస్ ఉన్నాయి. ఇవేమో మనకి మెటీరియల్స్ అన్నమాట. కుట్టించుకోవాలి అనుకుంటే ఇది మనకి నచ్చిన మోడల్లో కుట్టించుకోవచ్చు.
అసలు ఈ ఎంత మెత్తగా ఉందో చూసారా, సాఫ్ట్గా ఫ్యాబ్రిక్
చాలా బాగుంది. అండ్ వేసుకుంటే లుక్ కూడా చాలా బాగుంటుంది.
చాలా బాగుంటుంది.
ఇవి వేసుకొని వేసుకొని మనకే చిరాకు వస్తుంది కానీ పాడవు.
అవును. ఇక ఏంటంటే ఇవి స్టిచ్ చేయించుకునే దాన్ని బట్టి డ్రెస్ అందం పెరుగుతుంది. జైపూర్ కాటన్ అవి.
నేనైతే ఎక్కువ స్టిచ్చింగ్ అక్క చూస్తూ ఉంటారు కదా.
అవును, అదే ఆ రోజు నువ్వు ఫస్ట్ మల్చందేరి ట్రై చేసినప్పుడు మీ దగ్గరే ఫస్ట్ వేసుకున్నాను అక్క అన్నావు.
ఇదిగోండి, ఇది జైపూర్ కాటన్ మీద థ్రెడ్ వర్క్ వచ్చింది. బాటమ్, దుపట్టా.
ఇవి తెలుసా బాటమ్ కూడా టూ అండ్ హాఫ్ మీటర్ ఉంటుంది. చక్కగా దీన్ని టాప్ కుట్టి చేసుకోవచ్చు.
Yeah, two meters, two and half, two and half. ఇది two and half, two and half, two and half.
ఉండవు. ఇందులో కలర్స్
మంచి కలర్స్ వచ్చాయి ఇందులో.
ప్రైస్ చెప్పమ్మా.
కాస్ట్ వచ్చేసి ట్వెల్వ్ నైంటీ ఫైవ్. ఇవి కూడా ఎన్ని రోజులు ఉతికినా పాడు. ఈ కలర్ చాలా బాగుంది చూడండి, స్కై బ్లూ.
అస్సలు
తర్వాత మనకి కోటా టిష్యూ వచ్చిందండి. దీని మీద థ్రెడ్ వర్క్ వచ్చింది. ఇది మంచి పార్టీ వేర్ డ్రెస్ అనుకోండి. అండ్ వేసుకుంటే కూడా చాలా కంఫర్ట్ ఉంటుంది. దుపట్టా, బాటమ్ వచ్చేస్తుంది, త్రీ పీస్ సెట్. ఇందులో కలర్స్ కూడా చాలా బాగున్నాయి అక్క. Two thousand five hundred rupees పడుతుంది.
ఇది మనకి జరీకోట శారీస్ ఉంటాయి కదా, సేమ్.
కా శారీస్ వచ్చేసి ఫైవ్ థౌసండ్ సిక్స్ థౌసండ్ అలా ఉంటాయి అక్క.
మరి ఇందులో కూడా
సో ఇవనే కాకుండా ఇంకా మనకి ఇక్కడ రండి ఒకసారి మీకు చూపిస్తాను. ఇక్కడ అంతా మీకు ఫ్రాక్స్, టూ పీస్ సెట్స్ ఉంటాయండి. ఎక్కువ ఫ్రాక్ కలెక్షన్ ఉంటుంది. ఇట్లా ఫ్రాక్స్ రావడం అయిపోవడం జరుగుతుంది అనమాట. అలా ఓవర్ కోట్ మోడల్లో కూడా మనకి చాలా దొరుకుతాయి. ఇవన్నీ మనకి జామ్దాని డ్రెస్సెస్. నేను లాస్ట్ టైం ఇక్కడ అక్క దగ్గర ఒకటేసారి బల్క్లో తీసుకొని వెళ్ళి నాకు తెలిసిన వాళ్ళ అమ్మాయిలకి అట్లా గిఫ్ట్ ఇచ్చాను అనమాట. చాలా మంచిగా వాష్ చేసి వేసుకుంటున్నారు, అస్సలు పాడవ్వట్లేదు. అండ్ బాందినీలో కూడా చాలా వెరైటీస్ ఉంటాయి.
సో ఇక్కడ మనకి ఏ స్టాక్
బాంధనీలో అయితే ఇంక అసల ఇదంతా ఏంట్రా?
ఇక్కడ మనకి ఏ స్టాక్ ఉంటుందో కూకట్పల్లిలో కూడా ఉంటాయండి. మీరు ఎక్కడికైనా వెళ్ళొచ్చు, ఆల్మోస్ట్ ఉంటాయి.
ఆల్మోస్ట్
అండ్ ప్యాంట్స్, లెగ్గిన్స్ కూడా అసలు భలే ఉంటాయి అక్క, ఎంత ఉతికినా పాడవు.
కాటన్ స్ట్రెచబుల్ ఇది మాత్రం బాగా డిమాండ్ ఉందిరా. కొన్ని కొన్ని కలర్స్ అయితే నాకు స్టాక్‌లో కూడా రావట్లే. బ్లాక్, వైట్‌లు అసలు ఎప్పుడు ఉంటలా.
అయిపోతున్నాయి.
అయిపోతున్నాయి. <chuckles>
ఇటు సైడ్ వస్తే అన్ని Dress materials అండి.
హ్మ్.
నేను అక్క దగ్గరికి వచ్చినప్పుడు Dress materials తీసుకెళ్తూ ఉంటాను, వేసుకుంటూ ఉంటాను. ఇది మంగళగిరి పట్టు
ఇవి కుప్పడం లంగా ఓణీలు. ఇవి ఇలా డ్రెస్సులు కూడా ఉన్నాయి.
లంగా వచ్చాయి,
మంగళగిరి కుప్పడం. హ్మ్.
బాగుంటుంది.
ఇది హ్యాండ్లూమ్ కదా!
మంచి ఎంత బాగుంటారో అమ్మాయిలు వేసుకుంటే చక్కగా.
<chuckles> అవును.
ఇప్పుడు అందరు వేసుకుంటున్నారు అక్క, పెళ్లిగాని అమ్మాయిలనే కాదు.
అమ్మాయిలే ఉంది ఇప్పుడు. నువ్వేసుకుంటే ఇదేనా ఏసుకునేది రేపు?
నాది ఇదే సబ్స్క్రైబర్ మీట్కి నేను ఇదే ప్లాన్ చేస్తున్నాను. Surprise సర్ప్రైజ్.
surprise. హుహు.
సో ఇక్కడ ఉన్నవన్నీ Dress materials, రెడీమేడ్ డ్రెస్లు ఇలా అన్నీ ఉంటాయన్నమాట.
హ్మ్.
మీరు రోజు రోజు అక్కని ఇన్స్టాలో కానీ యూట్యూబ్లో కానీ ఫాలో అవుతే కలెక్షన్ తెలుస్తుంది.
హ్మ్.
ఒకసారి వచ్చారు అంటే ఇంకా క్వాలిటీ చూస్తే కనుక మీరు అసలు వదిలిపెట్టరు.
హ్మ్.
సో వస్త్రధారలో ఉన్నాం వనస్థలిపురంలో, త్వరలోనే కూకట్పల్లిలో కూడా కలుసుకుందాం. Take care, bye.